నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ chicken curry. Chicken curry కానీ స్పెషల్ ఏంటని చూస్తున్నారా? నేనైతే ఇక్కడ దోసకాయతో కలిపి వండుకున్నాను. ఇక్కడ non veg కర్రీస్ ఏదైనా సరే కొన్ని కొన్ని వెజిటబుల్స్తో కలిపి వండితే ఆ టేస్టే వేరండి. రైస్తోనూ బాగుంటుంది, బగారా రైస్ అలాగే ప్లెయిన్ పులావ్, దీంతో పాటుగా చపాతీ, పుల్కా, పరోటాల్లోకి సూపర్ కాంబినేషన్స్ అనమాట. నేనైతే ఇక్కడ dosakaya వేసుకున్నాను, గోంగూర వేసుకోవచ్చు, చుక్కకూర కూడా వేసుకోవచ్చు. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను చికెన్ అలాగే dosakaya కర్రీ కోసం నేను ఇక్కడ చికెన్ పావు కేజీ తీసుకుంటే dosakaya చిన్న సైజుది ఒకటి తీసుకున్నాను. ఇది 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే 2 పచ్చిమిరపకాయలు, పండిన tomato లు ఒక 2-3, ఉల్లిపాయ ఒకటి, కొంచెంగా కొత్తిమీర తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడైతే ఆయిల్ వేగిన వెంటనే 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్కి అయిపోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసాక ఇందులోకైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు 2 మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకుంటున్నానండి. చికెన్ వేసిన తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ 2 నిమిషాలు చికెన్ వేసి వేయించుకున్న తర్వాత 2 నిమిషాలకి కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. రుచికి తగినట్లుగా కాకుండా కొద్దిగా వేసాను. dosakaya ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తాను. dosakaya ముక్క చికెన్ అంతా 3 వంతుల వరకు ఉడికిన తర్వాత ఇందులోకి dosakaya కూడా వేయాలి. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేనైతే లో ఫ్లేమ్లో ఉంచి 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూడండి, చికెన్ అంతా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి నేను ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, tomato వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా. ఒకసారి మొత్తం కలిపేస్తున్నాను. దోసకాయ వేసాక కొంచెం అయితే సాల్ట్ వేయాలి, కొద్దిగా వేస్తాను ఇప్పుడు, ఇంకా వేయలేదు. కొంచెంగా సాల్ట్ కూడా. మూత పెట్టేసేసి 5 నిమిషాలు ఉంచుతున్నాను. దోసకాయలో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా రావాలి. ఇక్కడ మూత తీస్తున్నాను నేను 5 నిమిషాల తర్వాత. చూడండి, దోసకాయ కూడా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు గ్రేవీ కోసం కొంచెంగా నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను. మీరు ఇలాగే ఇగురు కూరలాగా తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. కొంచెంగా పచ్చి కొబ్బరి పేస్ట్, అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ కూడా వేసుకుంటున్నాను. నేను ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కారం కూడా వేసేసుకున్నాను. ఉప్పు ఒకసారి చూసుకొని ఉప్పు పడితే ఉప్పు కొద్దిగా వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసుకోండి. నేను ఇందులోకి మసాలాలన్నీ వేసేసుకున్నాను. ఉప్పు కారం కూడా కావాలనుకుంటే ఉప్పు తగ్గితే మీరు కొంచెంగా ఉప్పు అయితే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి కొంచెంగా కసూరి మేతి వేసుకుంటున్నాను. మూత పెట్టి 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఫైనల్గా కూర అంతా అయిపోయిన తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేయబోతూ కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను. చికెన్ మీరు ఇలా వెజిటబుల్స్తో కలిపి వండితే సూపర్గా ఉంటుంది. అన్ని వెజిటబుల్స్ కాదండి, కొన్ని కొన్ని వెజిటబుల్స్తో మాత్రమే. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చూసారు కదా, dosakaya chicken curry ready అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.